హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మీ అందరికీ ఎంతగానో నచ్చే వీడియోతోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇవాళ వీడియోలో చాలా ఈజీగా ఇంట్లోనే గోరింటాక్ని హెన్నా మిక్స్ తోటి ఎలా తయారు చేసి పెట్టుకోవచ్చు, అది కూడా రెడ్గా పండేలాగానే చూపిస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఈ గోరింటాక్ వీడియోస్ అనేవి చాలా ఉన్నాయండి. చాలా రకాల మెథడ్స్లో మీ అందరికీ తయారు చేసి చూపించాను కదా. చాలా ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు మన ఛానల్లో ఈ గోరింటాక్ వీడియోస్ అనేవి. రీసెంట్గా నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నింటిలో బాగా వైరల్ అయిన వీడియోస్ గోరింటాక్ వీడియోసే అండి. అది కూడా ఏకంగా టూ మిలియన్స్ వ్యూస్ వచ్చేసాయి అనమాట. ఇంతగా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి once again thank you so much అండి. అందుకని చెప్పేసి ఈరోజు వీడియోలో మరొక సింపుల్ పద్ధతిలో మీకు ఈ గోరింటాక్ని రెడ్గా ఎలా పండేలాగా చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, ఇప్పటికే మన ఛానల్లో ఈ గోరింటాక్ వీడియోస్ అనేవి చాలా అప్లోడ్ చేస్తూ వచ్చాను కదా, ఇక ఆపేద్దామని అనుకున్నానండి. కానీ కామెంట్స్లో చాలామంది నన్ను అడుగుతున్నారండి, డిజైన్స్ బాగున్నాయి, గోరింటాక్ బాగుంది, ఇంకా డిఫరెంట్గా ట్రై చేసి చూపించండి అక్క అని కామెంట్స్లో చాలామంది పెడుతున్నారు. అందుకని చెప్పేసి ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మరికొంతమందికి రీచ్ వెళ్తుంది అండ్ నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది. సో ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఇంత అందమైన బ్యూటిఫుల్ గోరింటాక్ని ఎలా తయారు చేసి పెట్టుకోవాలో చూసేద్దాం. ఇక ఈ గోరింటాకును తయారు చేసుకోవడం కోసం ఫస్ట్ వచ్చేసి ఏదైనా ఒక చిన్న గిన్నె లాంటిది తీసుకోవాలండి. ఈ గిన్నెలోనే ఒక స్పూన్ వరకు హెన్నా పౌడర్ అనేది వేసుకుంటున్నాను. గోరింటాకు పొడి అండి ఇది. చాలామంది కామెంట్స్లో నన్ను హెన్నా పౌడర్ అంటే ఏంటక్క అని అడుగుతున్నారండి. హెన్నా పౌడర్ అంటే ఆకు గోరింటాకు ఉంటుంది కదండి, పచ్చి గోరింటాకు, దాన్ని చక్కగా ఎండబెట్టిన తర్వాత పౌడర్ లాగా చేసుకుంటే మనకి హెన్నా పౌడర్ అనేది ఈజీగా ఇలా తయారైపోతుంది అనమాట. దీని కంప్లీట్ వీడియో అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి, హెన్నా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి వెళ్ళి చూసేసేయండి, ఓకేనా. నేను లాస్ట్లో ఎండ్ కార్డులో కూడా ఇస్తాను, మీకు అర్థం కాకపోతే అక్కడ చూడొచ్చు. ఇలా తీసుకున్న హెన్నా పౌడర్లో ఒక స్పూన్ వరకు షుగర్ని కూడా వేసుకుంటున్నానండి. షుగర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట మనం తయారు చేసుకున్న గోరింటాకు రెడ్ కలర్లో రావడం కోసం. అందుకని చెప్పేసి ఇలా కొంచెం షుగర్ని వేసుకొని కొద్ది కొద్దిగా నార్మల్ వాటర్ని పోసుకుంటూ పేస్ట్ లాగా చేసుకోవాలి హెన్నా మిక్స్ని. అయితే ఫ్రెండ్స్, చాలామంది ఇలా కలుపుకున్న హెన్నా మిక్స్ అనేది హెయిర్కి అప్లై చేసుకోవచ్చా, మంచి కలర్ కోసం అని అడుగుతున్నారు కదండి. హెన్నా మిక్స్ అనేది హెయిర్కి పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ కూడా హెల్తీగా ఉంటుంది అనమాట. కానీ ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించిన మెథడ్లో వచ్చేసి అందుట్లో వేరే ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేస్తూ చూపించానండి. అది ఓన్లీ చేతుల కోసం కలర్ రావడం కోసమే చూపించాను కదా, అందుట్లో నేను హెయిర్కి పెట్టుకోవద్దని చెప్పాను అనమాట. కానీ ఇక్కడ నేను చూపించే ఈ మెథడ్లో మీరు ఇలా కలుపుకున్న హెన్నా మిక్స్ని ఎంచక్క హెయిర్ కూడా అప్లై చేసుకోవచ్చు. హెయిర్ కూడా చాలా బాగుంటుంది అనమాట, హెల్తీగా పెరుగుతుంది, ఓకేనా. ఇక మన గోరింటాకు రెడ్ కలర్లో అండ్ డార్క్ కలర్లో రావడం కోసం మెయిన్ సీక్రెట్ అనేది ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. కనిపిస్తుంది కదా వీడియోలో, ఇది వచ్చేసి లావెండర్ ఆయిల్ అనమాట. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నానండి, సెవెంటీ ఫైవ్ రూపీస్కి వచ్చేసింది. ఇంత కూడా మనకు అవసరం ఉండదు, జస్ట్ ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ అయితే సరిపోతుందండి. మన గోరింటాకు అనేది చాలా రెడ్ కలర్లో అండ్ డార్క్ కలర్లో వస్తుంది ఈ లావెండర్ ఆయిల్ని యూజ్ చేయడం వల్ల.
అందుకని చెప్పేసి మీకు చూపించడం కోసం ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. చాలామంది సెవెంటీ ఫైవ్ రూపీస్ పెట్టి ఆన్లైన్లో తెచ్చుకునే బదులు మనం ఒక పది రూపాయలు పెడితే కోన్ వచ్చేస్తుంది కదా అని అనుకుంటారు కదండి. కానీ నేను ఇక్కడ చూపిస్తున్న ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు చెప్తూనే ఉన్నాను, ఇవన్నీ కూడా మనకి ఇలా తయారు చేసి పెట్టుకుంటే ఈ కలర్ వస్తుంది అని మీకు అర్థం కావడం కోసమే చూపిస్తున్నాను. అంతేకాని ప్రత్యేకంగా మీరు ఇది తయారు చేసుకోవాలి ఇలానే పెట్టుకోవాలని కాదండి, మీ ఇష్టం అది. ఆ కోన్స్ వాడినా ఏం లేదు, ఇలా తయారు చేసుకున్నా ఇలా తీసుకున్న ఈ లావెండర్ ఆయిల్ని ఈ హెన్నా మిక్స్లో వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక త్రీ ఫోర్ డ్రాప్స్ వరకు వేసుకుంటున్నాను. ఈ హెన్నా మిక్స్ కలుపుకునేటప్పుడు కాస్త ఎక్కువగా కలుపుకోండి, అంటే మీరు కోన్లాగా తయారు చేసుకుంటారు కాబట్టి కొద్దిగా ఎక్కువగా కలుపుకుంటే మీకు డిజైన్కి సరిపోని వస్తుంది అనమాట. కొంచెం కొంచెం కలుపుకుంటే ఏంటంటే మళ్ళీ కోన్ని ప్రిపేర్ చేసుకోవాలా, మళ్ళీ అందులో నింపుకోవాలంటే కొంచెం ఇబ్బంది కదా. అందుకని చెప్పేసి మీరు పెట్టుకునే అంతవరకు ఈ హెన్నా మిక్స్ అనేది వేసుకొని కలుపుకోండి ఒకేసారి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లాస్టిక్ కవర్ లాంటిది పెట్టేసి కంప్లీట్గా క్లోజ్ చేసేసేయాలండి. ఒక త్రీ అవర్స్ పాటు అయినా మనం ఇది పక్కకు పెట్టేసి అలా వదిలేసేయాలి. మీకు ఇక్కడ నేను చూపించడం కోసం మామూలుగా చేతితో మిక్స్ చేసి చూపిస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా కలర్ అనేది మొత్తం కూడా చేతులకి పట్టేస్తుందో, ఇంత కలర్ అనేది వస్తుంది అనమాట. ఇంకొక త్రీ అవర్స్ పాటు పక్కకు పెట్టేసిన తర్వాత తీసి మనం డిజైన్స్ వేసుకుంటే చాలా డార్క్ కలర్లో వస్తుంది గోరింటాక్ అనేది. ఇప్పుడు నేను హ్యాండ్ మీద మంచి డిజైన్ అయితే వేసుకొని చూపిస్తున్నానండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలామంది నన్ను కామెంట్స్లో మంచి మంచి డిజైన్స్ సింపుల్గా ఉండేవి చూపించండి అక్క అని అడుగుతున్నారు. అది కూడా గోరింటాకుని పెట్టుకునేలాగా చూపించమని అడుగుతున్నారు కదా. సో ఈ డిజైన్ కూడా నాకైతే చాలా బాగా అనిపించిందండి. సింపుల్గానే ఉంటుందిలేండి, పెద్దగా అయితే ఏముండదు. సో మీకు నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ముందుగా పెన్ తోటి అవుట్లైన్ డ్రా చేసుకోండి. పెన్ తోటి డ్రా చేసుకుంటే మళ్ళీ ఆ గీతలు కనపడతాయి కదా అని చాలామంది అనుకోవచ్చు. ఇది డ్రా చేసుకున్న తర్వాత లైట్గా ఒకసారి వాటర్ పెట్టి కడిగేసేయండి. అప్పుడు మనకి అది అవుట్లైన్ అంతా కూడా కనిపిస్తుంది, కానీ పెన్ను మరకలు అనేవి కనిపించకుండా ఉంటాయి అన్నమాట. తర్వాత మీరు డిజైన్ ఈజీగా పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి అయితే చెప్తున్నానండి. చిన్న చిన్న టిప్స్ అనమాట గోరింటాకుని పెట్టుకునేటప్పుడు. సో ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ అనేది యాడ్ చేస్తున్నానండి, చూసేయండి. ఇలా పెన్తో అవుట్లైన్ మొత్తం కూడా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని కోన్ షేప్లో చుట్టి చూపిస్తున్నానండి. కనిపిస్తుంది కదా మీకు. ఇలా కోన్ షేప్లో నింపుకొని కోన్ లాగా చేసుకున్న తర్వాత డిజైన్ వేసుకుంటే మీకు నీట్గా వస్తుంది అనమాట. లేదంటే ఒక చీపురు పుల్ల లాంటిది తీసుకొని దాంతో కూడా మీరు డిజైన్స్ పెట్టుకోవచ్చు, కానీ అది కొంచెం కష్టంగా ఉంటుంది, చాలా టైం పడుతుంది. అందుకని ఇక్కడ కోన్ షేప్లో చేసుకొని ఇందుట్లో మనం తయారు చేసుకున్న అంటే త్రీ అవర్స్ ముందు నానబెట్టుకొని ఉంచుకున్న గోరింటాకు మిక్స్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందుట్లో వేసుకొని చక్కగా నింపుకొని దీంతో మీ ఐడియాస్ని బట్టి మీకు నచ్చిన డిజైన్స్ని అయితే వేసుకోవచ్చు చేతుల మీద.
చూసారు కదండి, ఇలా హెన్నా పేస్ట్ తోటి మొత్తం డిజైన్ వేసుకున్న తర్వాత బాగా డ్రై అవనివ్వాలండి. ఒక వన్ అవర్ పాటు అలా డ్రై అయిపోయిన తర్వాత మీరు వాటర్లో పెట్టి కడిగేసుకుంటే చూడండి అసలు ఎంత రెడ్ కలర్లో ఎంత బాగుందో అసలు నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఇంత కలర్ వస్తుంది అని కూడా నేను అనుకోలేదన్నమాట. చాలా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే మనం బయట కొనే కోన్స్ అనేవి చాలా మందికి పడవన్నమాట. అవి కెమికల్ ఎక్కువగా ఉంటాయని చెప్పేసి ఇన్కేస్ చిన్నపిల్లలకి పెట్టాలన్నా ఒక్కోసారి టెన్షన్ పడిపోతూ ఉంటాము. కానీ ఇది ఇంట్లో న్యాచురల్గా తయారు చేసుకున్నాం కాబట్టి ఈజీగా మీరు పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంచక్కా పెట్టుకోవచ్చు అండ్ హెయిర్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తెలుసు కదండి, ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా చాలా బాగున్నాయండి, ఖచ్చితంగా మీ అందరికీ హెల్ప్ అవుతాయి. తప్పకుండా అవన్నీ కూడా చూసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చి వీడియోని చూస్తున్న వారైతే. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేస్తారని అనుకుంటున్నానండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియో తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you to next video. Thanks for watching. Bye bye.